ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు ఎందుకో మరి ఆ మైన ఊగిపోతున్నాడు, అర్థం కావడంలే. మాజీ అయినానే అనేది ఆయనకు లేదు, ఇంకా నేను ఎమ్మెల్యేగానే ఉన్నాననే ఫీల్ అవుతున్నాడు, అర్థం కాలే. అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, నేను చెప్తున్నా, నువ్వు ఏందో ఆడికొచ్చి పెద్ద పొడింగి తిన్నా చేస్తావు, ఏంది చేసినా చూసినావా? అది మొత్తం ప్రొద్దుటూరులో నూరు అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నారు. నూరు అడుగుల రోడ్డు నేను కొట్టిన సాటల్లా నూరు, నూట రెండు, నూట మూడు అడుగులు ఉంది. ఒక్కొక్కసారి ఇరవై ఐదు అడుగులు మా మార్కింగ్ ఇస్తే డెబ్బై, ముప్పై, యాభై అడుగులు కొట్టా. నువ్వు రెండు పర్యాయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు, ఒకసారి అధికార పార్టీలో ఉన్నావు, ఒకసారి మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు. ఒక్క రోజున ఒక్క టీ బంక్ అన్నా తీపించినావా నువ్వు? మైదుకూరు రోడ్లో కానీ ఆడైనా కానీ? ఎర్రగుంట రోడ్లో నుండి వస్తే బస్సు బస్సు తిరగాలంటే మూడు నిమిషాలు పడుతుంది. అక్కడ ఎంతమంది చనిపోయినారు, ఎన్నిసార్లు యాక్సిడెంట్లు అయినాయి, నీకేం లేదు తెలియదా? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావా లేదా? ఊరికే నోటికి వచ్చినట్టు అబద్ధాలు కూతలు కూస్తావు. ఒక్కొక్క అడుక్కు ఐదు ఐదు వేలు ఐదు లక్షలు ఇచ్చినారంట. సిగ్గు లేకోకుండా ఎట్లా చెప్తానా అన్నాను? మా రూములు అంటావు, మా రూములు నీకు తెలుసా ఏమైంది? గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎన్టీ రామారావు ఉన్నప్పుడే అక్కడ పదివేల రూపాయలు సెంటు ఉంటే నలభై వేల రూపాయలు కట్టించుకొని ఇచ్చినారు. అది నాలుగు కాలు సెంటు. నీకు ఏం తెలుసా అని నువ్వు మాట్లాడుతున్నావు? ఊరికే ఎవరో చెప్తే మాట్లాడుతున్నావు. ఇదో నువ్వు ఏదో మా అక్క మా అక్క అంటా, మీ అక్కది యాడుంది? బంజర్లో ఉంది, బంజర్లో ఉంది ఇది. నువ్వు నువ్వు మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ వేసుకునేదామె, మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ ఏడుందో కొలుసుకో వచ్చి. ఇదో చూడు, గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చింది ఇది బంజర్ అంతా. మీ పార్టీ నాయకుడు సూర్యన్న అన్న ఉన్నాడు కదా, సూర్యనే నిలబడి ఆయన నా ఐదు రూములు ఉన్నాయి, ఐదు రూములు ఆయన నిలబడి కొట్టించుకున్నాడు. ఇంకొకరు ఇద్దరు విఆర్ఓలు ఉన్నారు, రామకృష్ణారెడ్డి, ఇంకొకరు విఆర్ఓ, ఇంకొకరు నాగరాజు అని. వాళ్లకు లేని పట్టా ఈమె ఒక్కదానికి ఎట్లా వస్తుంది? మాజీ అయినా ఇంకా మాజీ అయినప్పటి నుంచి అన్న ఊరికే కామ్గా ఉన్నామనేది లేదే, ఏదో పెద్ద పొడుగు తిన్న పొడుసా అని. ఎంతమంది చనిపోయినారే రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడా? ఈ రోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. నీకు అర్థం కాలేదా? నీకు అర్థం కాలేదా? చేసే డెవలప్మెంట్ చేసేది నీకు అవసరం అవసరం లేదా? ఎందుకయ్యా నువ్వు ఇట్లా ఊరికే అనవసరమైన అబాకులు సేవాకులు పలుకుతావు? రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావే, మాజీ ఎమ్మెల్యే అయినావు, అంత మటుకు తెలియదా నేను ఏంది కదా అనేది? నేను అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పవు నువ్వు. నువ్వు అడిగిన దానికి అన్ని దాంట్లో నేను జవాబు జవాబు చెప్తానా? నువ్వు అంటావు ఏందో పెద్ద నేను నిక్కచ్చినమైనటువంటి నాయకునని. నిఖిల్సన్ అనే ఆయన ఎవరో ఆయన మిలిటరీ బ్రిటిష్ కాలం నుండి ఉండే ఆయన, అది ఆయన భూమి ఏం చేసావయ్యా?
ఎన్ని ఎకరాలు అయ్యా నువ్వు? ఎన్ని కోట్లు సంపాదించినావు దాంట్లో? దౌర్జన్యంగా దొంగ పట్టాలు పుట్టించి దొంగ సంతకాలు చేసుకుని అన్ని చేసి నువ్వు చేస్తావు. అలాగే ఇంకొకటి, నువ్వు ఏందో నేను నా పెద్ద ఇది అని అంటావు. వాజ్పేయి నగర్లో ఏం చేసావయ్యా నువ్వు? వాజ్పేయి నగర్లో ఏం చేసావు చూడు.
మేము పోతామని చెప్పినాం సార్, ఇల్లు కట్టించి పోతామని. నా పేరు నరసమ్మనేలే, ఏ అమ్మాయి ఏం ఎమ్మెల్యేకి లెక్క కట్టినాం, ముప్పై వేలు కట్టామన్నాడు, ముప్పై వేలు కట్టాము. ఏది కట్టించింది మాకు ఇల్లు? ఏమన్నా కట్టించినాడా? కట్టించిన తనకి ఇల్లు దొబ్బుతున్నాడు. మూడు వందలు ఇల్లు ఉన్నాయి, మూడు వందల ఇల్లు రోడ్డు మీద పెడతాడా? మంత్రులు రోడ్డు మీద పెడతాడా ఎమ్మెల్యే? ఎమ్మెల్యేకి ఇది న్యాయమా? ఎక్కడ ఏ దేశంలో ఏ ఇంకా ఎమ్మెల్యే ఎక్కడ లేడు, ఇంకా ఎమ్మెల్యే లేడయ్యా. ఇంత అన్యాయము, అంత మోసం చేస్తాడు ఆ బీదలను. పొత్తులంతా ఊరుకొని బీదల మీద పడితే ఏమవుతుంది? ఎంత సంపాదించుకున్న చాలా బీదలకు ఇంకా సాయం చేయాలా? ఓట్లు ఓట్లు వేపించుకున్నా కదా, ఓట్లు వేపించుకున్నా కొంచెం కూడా విశ్వాసం లేదా? ఎడుకుతో సమానం అంటారా? మీ ఓట్లు నా ఎటుకుతో సమానం. పదే పదే మాట్లాడతాడు ఎమ్మెల్యే, మాట్లాడకూడదు. ఆ ఎంటకుతో సమానం అన్నప్పుడు బీదాల కాడికి వచ్చినాడు. ఓట్లు వేపించుకొని నీకు బీదాల కాడికి వచ్చినాడు, ఎంటుకుతో సమానం.
ఇట్లాంటి ఎన్ని చేసావో? నీ ఉనికిడి కోసమే ఆరాటపడుతున్నావు తప్ప ఏదో మంచి చేయాలని కాదు. నీకు తెలియదేమయ్యా, ఎమ్మెల్యేగా ఉండవు. రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడ ఎంతమంది చనిపోయినారు? ఈ రోజు ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రజలందరూ సంతోషపడుతున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. నువ్వు కట్ట కొట్టావా? ఒక్క టీ బంకు కొట్టావా? ఒక్కసారి ఏదైనా ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ చూస్తున్నారు, మీరు అందరూ చూస్తున్నారు. నలభై సంవత్సరాలు ఉన్నటువంటి బంకులు తీసేసామా? ఆ తీసేసిన ద్వారా ఎంత విశాలమైన వచ్చింది. ఏడైనా విస్తరణ చేసేటప్పుడు ఎన్ని అడుగులు ఉంటుంది? నూరు అడుగులు. అక్కడ పోయి కొలసమను, ఆయనే పోయి కొలసమని టేప్ పెట్టుకోమను. పొద్దున పొద్దున టేప్ పెట్టుకొని కొలుసుకోమను, ఎన్ని అడుగులు ఉందో చూసి చెప్పమని నాకు. అదే అదే గవర్నమెంట్ వాళ్ళు కొలతలు వేసినారు. కేసీపీ పుల్లయ్య దగ్గర కొలతలు వేసినారు. అక్కడ ఇరవై అడుగుల్లో మార్కింగ్ చేసినారు. ఎన్ని అడుగులు ఉందో పోయి చూసుకోమను. అక్కడి నుంచి మా లాస్ట్ వరకు వేసినారు. ఎంత ఎంత ఉందో, ఎంత కొలతలు ఉన్నాయో, ఎంతవరకు మార్కింగ్ ఉందో చూసుకోమని, ఎంత కొట్టినామో. మరి వచ్చి అంతెందుకయ్యా, ఇప్పుడు నేను చేసిన బండి బజార్ వరకు చేసు, మండి బజార్ కంటే రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు చేయమను. మరి నీకు ఇస్తారు కదా, అడుక్కు అడుక్కు పది లక్షలు అందుకు రాబట్టుకో, చేసుకో ఉన్నాయా? నేను చెప్తాను, మన ఎమ్మెల్యే గారితో చెప్తా, అయ్యా వాళ్ళు చేసుకోని ఏం చేసుకుంటారు చేసుకోమను. నేను మండి బజార్ వరకు నేను చేస్తా, ఎక్కడే కానీ నూరు అడుగులు తగ్గలే, నూరు నూట ఐదు అడుగులు నూట ఆరు అడుగులు ఉంటుంది. డివైడర్ వేస్తాం, సెంట్రల్ లైట్ వేస్తాం, హైమాక్స్ లైట్ వేస్తా. కోరిక బ్రహ్మాండంగా చేయాలని నా ఉద్దేశం ఉంది. అది చెడగొట్టాలా, వీళ్ళకి ఏడ పేరు వస్తుందా, ఏడ మంచి పేరు వస్తుందా అని చెప్పి ఎందుకయ్యా నువ్వు అంత కుళ్ళిపోతావు? ఇకనైనా కానీ నిజము తెలుసుకొని మాట్లాడు. ఇదో మళ్ళా చెప్తున్నాను, మీ అక్క మా అక్క గారిది మా అక్క గారిది తీసేసినారని. మీ అక్క గారిది ఉండేది అంతా ఇదేయా? ఇదో బంజర్లో ఉండేది, బంజర్లో ఉంది. ఆమె ఏం చేసింది? ఇది మూడు వందల పదమూడు మూడు వందల పద్నాలుగు సర్వే, మూడు వందల పదమూడు మూడు వందల పదహైదు సర్వేలో రిజిస్టర్ చేసుకునేది. రా వచ్చి చూసుకో, నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి పో, ఆర్డీఓ ఆఫీస్కి పో, పంపించు మనుషులను, ఆమె ఇది బంజరా కాదా అని. ఊరికే చేయకుండా మాట్లాడు మాట్లాడితే ఎట్లయితుంది అది?